అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మకర రాశి గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని భయంకరమైన నిజాలను తెలుసుకోబోతున్నాం. దీంతో పాటుగా మకర రాశి వారి యొక్క గ్రహస్థితి ప్రెజెంట్ ఎలా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఎప్పుడు కలిసి వస్తుంది, వీరి యొక్క జాతకం అసలు టోటల్గా ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మకర రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవడంతో పాటుగా ఇంకా మరెన్నో వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు గుర్తుంది కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అంటే మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే మకర రాశి వారు ఉన్నట్లయితే వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే మకర రాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియోకు సంబంధించి తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను సూచనల్ని మాత్రమే మీకు రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కామెంట్ బాక్స్లో మీ యొక్క డౌట్ను తప్పకుండా మాకు తెలియచేయండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి నర మానవుడికి కూడా తెలియని కొన్ని భయంకరమైనటువంటి గుండె పగిలే నిజాలను ఈరోజు మనం తెలుసుకునే ముందు ఈ రాశి గల జాతకుల గురించి మరింత ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మనం చూద్దాం. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలు జన్మించిన వ్యక్తులు మకర రాశికి చెందినవారవుతారు. ఇకపోతే మకర రాశి వారి జీవితం ఇక నుంచి చాలా అద్భుతంగా బాగుంటుంది. అలాగే అనేక పనుల్లో విజయాలను సాధిస్తారు. గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. ఈ యొక్క మకర రాశి జాతకులు వారు ఎంచుకున్న పనుల వల్ల శారీరకంగా బలహీనంగా ఉంటారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేస్తున్నారు. కాస్త ఖర్చులు పెరిగి మానసికంగా ఒత్తిడి ఉంటుందని చెబుతున్నారు. పని విషయంలో చాలా ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మకర రాశి జాతకులు వైవాహిక జీవితంలో అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. ఈ యొక్క రాశి జాతకులకు వ్యాపారం పుంజుకునే ఛాన్స్ ఉంది. గణనీయంగా ఆదాయాన్ని కూడా పొందుతారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. లాభాలను పొందుకుంటారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. ఫైనాన్షియల్ స్టేటస్ హై రేంజ్లో ఉంటుంది ఈ మకర రాశి వారికి. అడిగిన వారికి దాన ధర్మాలు చేసే స్థాయికి వెళ్తారు. మీకు జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే ఇది ఇవ్వండి, అది ఇవ్వండి, మాకు కాస్త దానం చేయండి, మాకు కాస్త భోజనం పెట్టండి, ఎవరైనా ఇలా అడిగారంటే మకర రాశి వారి యొక్క మనసు కరిగిపోతుంది. వెన్నలాంటి మనసు ఉన్న మకర రాశి వారు తప్పకుండా ఎవరికైనా సరే తెలిసిన వారైనా తెలియని వారైనా సరే వారికి హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తారు. కాకపోతే మీ రాశిలో కొంతమంది మాత్రం కాస్త కఠినంగా ఉంటారు. ఎక్కువ మంది మాత్రం వెన్నలాంటి మనసునే కలిగి ఉంటారు. కానీ మకర రాశి వారికి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుస్తోంది. అందుకే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష పండితులు మీకు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఇకపోతే అనుకున్న ప్రణాళికలు అన్నింటినీ మీరు విజయవంతం చేస్తారు. ఈ నేపథ్యంలో మకర రాశి జాతకులు ఎటువంటి అప్పులు తీసుకోకుండా ఉంటే అది మీకే మంచిది. అలాగే ఈ రాశి గల వ్యక్తులు కోర్టులో ఉన్న కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. మీ వైపే తీర్పు వస్తుంది. న్యాయపరమైన కొన్ని చిక్కులు మీకు తొలగిపోతాయి, అన్నీ క్లియర్ అయిపోతాయి. విరోధులను ఓడించి సక్సెస్ని సాధిస్తారు. ఇక మకర రాశి వారికి చెందిన ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మీకు చుట్టూ కొంతమంది శత్రువులు ఏర్పడతారు ఈ సమయంలో. ఎందుకంటే మీరెవరైనా సరే ఒకరిని ఓవర్టేక్ చేసి జాబ్లో ముందుకు వెళ్తున్నారనుకోండి, మీ చుట్టూ ఉండేవాళ్ళు మీకు అగెనెస్ట్ అయిపోతారనమాట. మీ యొక్క పై అధికారులు తప్ప మీ చుట్టూ ఉండే వ్యక్తులు మిమ్మల్ని పెద్దగా పట్టించుకోరనమాట, మీకు వాల్యూ ఇవ్వరు. కాకపోతే మీ యొక్క పై ఆఫీసర్స్ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తడం వల్ల మీకు ఎనిమీస్ కూడా ఎక్కువ అవుతారు. కాబట్టి మీ జాగ్రత్తలో మీరుండండి. ఇక ఈ యొక్క రాశికి చెందిన ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండటంతో పాటుగా మీ యొక్క జాబ్ను చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటేనే అది నిలబడుతుంది. అలాగే ఇకపోతే వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తున్న వ్యక్తులు ఎప్పటికైనా వాటిని వదిలిపెడితే అది మీకే మంచిది. ఎందుకంటే ఈ సమయం మీకు అస్సలు అనుకూలంగా ఉండదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. వ్యాపార సమస్యలు కూడా బాగా చిరాకు తెప్పిస్తాయి. జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండటం మీకే మంచిది. మీలో ఉన్న చెడు అలవాట్లను మార్చుకుని మకర రాశి వారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తే మీకు చాలా బాగా కలిసొస్తుంది. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి కాబట్టి మీరు మాత్రం వాటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. మకర రాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. అవసర సమయాల్లో డబ్బు లభించకపోయినా సరే అనవసరం అనుకున్నప్పుడు మాత్రం డబ్బు బాగానే వస్తుంది. ఇక మకర రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారికి ఎదుగుదలకు సహాయపడతారు. చెప్పాం కదా, మీ మనస్సు అనేది చాలా జాలి గుణాన్ని కలిగి ఉంటుంది కాబట్టి మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి మీరు చాలా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం అనేది మీకు చేకూరుతుంది. అయితే ఈ టైంలో మీరు అధికారం మీ చేతిలో ఉంది కదా అనేసి ఏకపక్షంగా, అంటే వన్ సైడే పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన మీరు తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ను ఫేస్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా చర్చించి తీసుకున్నటువంటి డెసిషన్స్ కనుక మీరు ఆ విధంగా తీసుకుంటే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఇకపోతే సమాజంలో పేరు, చక్కని విలువలు లేని వారి వలన గౌరవించి విమర్శలకు గురవుతారనమాట. ఎందుకంటే అలా అటువంటి విలువలు లేని వారిని మీరు గౌరవిస్తే మీ యొక్క పరువు కూడా పోతుంది, మీకు కూడా గౌరవం లేకుండా పోతుంది, సమాజంలో మీకున్న మంచి పేరు కూడా పోతుంది. కాబట్టి అటువంటి చెడ్డ వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇకపోతే సంతానం, ఆత్మీయులు, సొంతవారు, బంధువులు, స్నేహితులు చేసే కొన్ని తప్పులు మీకు అసలు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి రక్షించడానికి ఎక్కువగా ధనాన్ని పలుకుబడిని యూజ్ చేస్తారు. అయితే మకర రాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ కనబడుతుంది. డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే ఇది మీ యొక్క నిర్లక్ష్యం వల్ల. అయితే మకర రాశి జాతకులు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా అయితే ఉంటుందన్నమాట. మీరు ఆ విషయంలో ఆధైర్యపడొద్దు. కుటుంబ జీవితం మాత్రం ప్రశాంతంగా సాగిపోతుంది, సంతోషంగా ఉంటారు. వృత్తిపరమైన వ్యాపారపరమైన ఒడిదుడుకులు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినా కూడా మీరు వాటిని ఒక్కసారి మీరు ఓవర్టేక్ చేయగలిగితే మీరు ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇకపోతే మతపరమైన కార్యక్రమాల్లో చాలా ఎనర్జెటిక్గా చురుగ్గా పాల్గొంటారు. ఈ యొక్క మకర రాశి జాతకులు మంచి ఆర్థిక స్థితిగతులను పొందుతారు అనడంలో ఎటువంటి డౌట్ లేదని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే అనారోగ్య సమస్యల నుంచి కూడా మీకు చక్కగా రిలీఫ్ కలుగుతుందని చెబుతున్నారు. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. కుటుంబంలోనూ ప్రశాంతత కనిపిస్తుంది. ఇదంతా కూడా జీవితం పట్ల సక్రమంగా నిబద్ధతతో వ్యవహరించే వ్యక్తులకు మాత్రమే జరుగుతుందని గుర్తుపెట్టుకుని మకర రాశి వారు. ఇకపోతే మకర రాశి జాతకులు ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉంటూ నిర్లక్ష్యంగా ఉండకుండా అన్ని పనుల్ని చాలా చక్కగా టైంకి సక్రమంగా చేసుకుంటూ ముందుకు సాగుతున్నారో వారికి లైఫ్ చాలా బిందాస్గా హ్యాపీగా సాగిపోతుంది. ఎటువంటి సమస్యలు ఉండవు. కాస్త సమస్యల నుండి రిలీఫ్ కూడా దొరుకుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సుదూర ప్రయాణాలు చేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి మెరుగైన విద్యా అవకాశాలు అందుతాయి. ఇకపోతే ఈ యొక్క మకర రాశి వారికి ఆర్థిక పరంగా అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో మంచి ప్రాఫిట్స్ని కూడా పొందుతారు. ఇక ఇప్పుడు మనం మకర రాశి వారికి సంబంధించి నర మానవుడికి కూడా తెలియని కొన్ని భయంకరమైన నిజాలను, గుండె పగిలే నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టారు. గూఢాచారానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరిలో ఒక్కసారి అసూయ, ద్వేషాలు ఉంటాయి. దీనివల్ల ఎదుటి వ్యక్తులు తీవ్రంగా ఎఫెక్ట్ అవుతారు. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు చేస్తారు. ఈ యొక్క మకర రాశి వారు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్పాలంటే లోపల ఒకలా బయటకు మరోలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే మీ ముందేమో బాగా మంచిగా ఉంటారనమాట. అంటే మీరు ఇతరులతో ప్రవర్తించినప్పుడు వాళ్ళు ఇష్టమని చెప్తారు, బట్ వా మీకు మాత్రం వాళ్ళ మనసులో వారి గురించి బ్యాడ్ ఇంప్రెషన్ ఉంటుందన్నమాట. కానీ బయటికి మాత్రం వారితో హ్యాపీగా నవ్వుతూ పలకరిస్తారు. ఇది అసలు మంచి పద్ధతి కాదు. అలాగే ఈ రాశిలో వారిలో కొంతమంది చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎక్కడ కూడా దొరికిపోకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటూ కేరింగ్గా ఉంటారు. ఈ యొక్క మకర రాశి వారు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరికి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అస్సలు ఇవ్వరు, చాలా గోప్యంగా ఉంచుతారు. ఇకపోతే ఈ రాశి గలవారు చేసే ఏ పనిని కూడా ఎవ్వరికి కూడా చెప్పి చేయరు, చెప్పకుండా చేసేస్తారు. ఎవ్వరికి కూడా ఏ విషయాన్ని చెప్పరు అసలు. వీరిని ఎవరైనా అంత సీక్రెట్గా ఏం చేస్తున్నావు అని అడిగితే వీరి నుంచి వచ్చే ఆన్సర్ ఏంటంటే, నేను ఆ దేవుడికే చెప్పను, నీకేంటి చెప్పేది అని అంటూ ఉంటారు. అలాగే వీరు ఈ యొక్క సంవత్సరం పెద్ద మొత్తంలో డబ్బును కూడబెడతారు. ఈ విషయాన్ని కనీసం వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియనివ్వకుండా చాలా సీక్రెసీని మెయింటైన్ చేస్తుంటారు. అలాగే ఈ రాశులను కొంతమంది వ్యక్తులు వివిధ రకాల మహిళలతో అక్రమ సంబంధాలను కలిగి ఉంటారు. ఇలాంటి విషయాలను కనీసం ఎలాగో ఇంట్లో వారితో చెప్పుకోరు, కానీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోరు. అంటే అటువంటి బుద్ధిని కలిగి ఉంటారు. ఇలా ఈ యొక్క మకర రాశి వారు ఎవ్వరికి తెలియకుండా కొన్ని గుండె పగిలే నిజాలను, కొన్ని భయంకరమైన నిజాలను వారిలోనే దాచుకుంటారు. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మకర రాశి వారిలో అందరిలో ఈ యొక్క క్వాలిటీస్ ఉంటాయని కాదండి, కొంతమంది మాత్రం అంటే ఈ యొక్క మెంటాలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క అలవాట్లు అనేవి ఉంటాయన్నమాట. చూసారు కదండి, మకర రాశి వారికి సంబంధించి నర మానవుడికి కూడా తెలియని కొన్ని భయంకరమైన గుండె పగిలిన నిజాలను ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. దాంతోపాటుగా ప్రెసెంట్ మకర రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఇప్పుడు కలిసి వస్తుంది, వీరి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో డీటెయిల్స్ కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి మకర రాశి వారు. అలాగే ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.